పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు భూపాలపల్లి జిల్లాలో విశేష స్పందన వస్తోంది. మహాముత్తారం మండలం మాధారం గ్రామంలో అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించారు. ఆయుష్మాన్ భారత్ కార్డ్ ఎలా పొందాలి, ఎలా వినియోగించాలి అనే విషయాల్ని తెలియజేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ వెంకట్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగడానికి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు చాలా బాగున్నాయని అన్నారు. మహిళలు మాట్లాడుతూ ఉజ్వల పథకం ద్వారా ఉచిత గ్యాస్ కనెక్షన్లను పొందామని, తద్వారా తమకు కట్టెల పొయ్యి పొగ బాధ తప్పిందని తెలిపారు. పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఏంటంటే ప్రతి మహిళకి ఉచితంగా గ్యాస్ ఇవ్వాలని మోడీ గారి యొక్క ఉద్దేశము. ఎందుకంటే మహిళలు చాలా కష్టపడుతూ ఉంటారు వాళ్ళ యొక్క ఫ్యామిలీని ఫీడ్ చేయడానికి. సో ఈ పొగ వల్ల రావడం వల్ల వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందో అనే విషయం మీద మోడీ గారు గ్రహించి మనకు ఇప్పుడు మరి ఒక 10 కోట్ల గ్యాస్ కనెక్షన్ ఇష్యూ చేయాలని వారి యొక్క ఉద్దేశం ఉంది. మేబీ ఈ న్యూ ఇయర్లో అది అప్లైమెంట్ అవుతుంది కాబట్టి మీ అందరూ అప్లికేషన్ ఇవ్వాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం.
ప్రధానమంత్రి గారు చేపట్టినటువంటి వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర ప్రోగ్రాంలో భాగంగా ఉజ్వల స్కీమ్ గురించి చెప్పడం జరుగుతుంది. ఉజ్వల స్కీమ్ అనేది ప్రతి ఇంటికి గ్యాస్ కనెక్షన్ని అందజేయాలని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క అభిప్రాయం ప్రకారం అన్ని గ్రామాలలో ఈ స్కీమ్ల గురించి తెలియజేయడం ద్వారా ఉజ్వల స్కీమ్ గురించి లబ్ధి పొందినటువంటి మా ఇంట్లో మా అమ్మగారు.